Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా ద్వారా ఎకరాకు ఆరు వేల చొప్పున అందించడం జరుగుతుందని రామాయంపేట మండల వ్యాప్తంగా ఏడు వందల అరవై ఏడు మంది రైతులకు కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు రావడం జరిగిందని, వారందరూ కూడా రైతు భరోసా కోసం దరఖాస్తు చేసుకోవాలని ఇన్ఛార్జి వ్యవసాయ సహాయ సంచాలకులు రాజనారాయణ తెలిపారు. రామాయంపేట మండల కేంద్రంలోని వ్యవసాయ కార్యాలయంలో రైతు భరోసా కోసం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జనవరి ఒకటవ తేదీ వరకు కొత్తగా వచ్చిన పట్టాదార్ పాస్ పుస్తకాలను రైతులు తమ రైతు భరోసా కోసం దరఖాస్తు చేసుకోవాలని, అదేవిధంగా నూతనంగా వచ్చిన పట్టాదార్ పాస్ పుస్తకంతో పాటు ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతాకు సంబంధించిన వివరాలను వ్యవసాయ కార్యాలయంలో అందించాలని ఆయన తెలిపారు. ఇంతకు ముందే పట్టా పాస్ పుస్తకాలు ఉండి రైతు భరోసా పొందుతున్నటువంటి రైతులు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని ఆయన రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తీర్ణ అధికారులు శ్రీనివాస్, సాయి, కృష్ణ, ప్రవీణ్, సందీప్ తో పాటు వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రైతు భరోసాకు సంబంధించి రామాయంపేట మండల వ్యాప్తంగా ఏడు వందల అరవై ఏడు మంది రైతులకు కొత్త పాస్బుక్లు రావడం జరిగినాయి. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎవరికైతే పట్టా పాస్ పుస్తకాలు వచ్చినాయో వారందరూ కూడా ఈ రైతు భరోసాకు అర్హులు. వీరు అప్లికేషన్తో అప్లికేషన్ ఫారంతో పాటుగా పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలను మా వ్యవసాయ కార్యాలయంలో కానీ వ్యవసాయ విస్తీర్ణాధికారులకు కానీ అందజేయాల్సిందిగా కోరుతున్నాను. ఇంతకుముందు రైతు భరోసా వచ్చిన రైతులు ఎవరు కూడా కొత్తగా అప్లై చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ భూమి అడిషన్ అయినా డిలీషన్ అయినా కూడా వాళ్ళు ఎట్టి అవసరం లేదు. కేవలం కొత్త పాస్ పుస్తకాలు వచ్చిన రైతులు మాత్రమే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా ఇంతకుముందు క్రాప్ లోన్ అకౌంట్లు కానీ ఇన్యాక్టివ్ అకౌంట్లు ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా అకౌంట్ చేంజ్ చేసుకోవాలంటే మాత్రం ఈ ఒకటి రెండు రోజుల్లోనే మా వ్యవసాయ కార్యాలయంలో వాళ్ళ కొత్త పట్టాదారు పాస్ పుస్తక పాత పట్టాదారు పాస్ పుస్తకంతో పాటుగా కొత్త బ్యాంక్ అకౌంట్ ఏదైతే చేంజ్ చేసుకుంటున్నారో ఆ పాస్బుక్ వివరాలను, బ్యాంక్ పాస్ పుస్తకాల వివరాలను మా వ్యవసాయ కార్యాలయంలో అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.